మగవారు ఎన్ని ఒత్తులతో, మహిళలు ఎన్ని ఒత్తులతో దీపం వెలిగించాలి అనేది తెలుసుకుందాం. దీపం అంటే జీవాత్మకి ప్రతీక, అలాగే పరమాత్మ రూపం. అందుకే దేవుడిని పూజించేటప్పుడు ముందుగా దీపాన్ని వెలిగిస్తారు. హిందూ సంప్రదాయం ప్రకారం ఏ శుభకార్యాన్ని ప్రారంభించేటప్పుడు దీపాన్ని వెలిగించడం అనేది పవిత్రమైన ఆచారం. ఎక్కడ నిత్యం దీపం వెలుగుతుందో ఆ ఇంట్లో సుభిక్షం, అభివృద్ధి, జ్ఞానం ఉంటాయని, అలాగే అపశకునాలు దూరమవుతాయి. దీపారాధన అనేది రెండు కుందుల్లో చేయాలి. ఒక కుందులో ఆవు నెయ్యి, మరొక కుందులో నువ్వుల నూనె పోసి దీపాన్ని వెలిగిస్తే అదృష్టం త్వరితగతిన వరిస్తుంది. మార్కెట్లో అనేక రకాల నూనెలు లభిస్తున్నప్పటికీ హిందూ సంప్రదాయం ప్రకారం దీపారాధనకు ఆవు నెయ్యి, నువ్వుల నూనె అత్యంత శ్రేష్టమైనది. ఒకే ఒత్తుతో దీపాన్ని వెలిగించకూడదని కనీసం రెండు ఒత్తులు ఉపయోగించాలి. పురుషులు దీపం వెలిగించేటప్పుడు మూడు ఒత్తులు పెడితే మరింత శుభప్రాప్తి కలుగుతుంది. మహిళలు వెలిగిస్తే ఒక కుందులో ఐదు ఒత్తులు, మరొక కుందులో ఐదు ఒత్తులు, మొత్తంగా పది ఒత్తులు పెట్టడం శుభప్రదమని. నాలుగు ఒత్తులు ఉపయోగించి వెలిగిస్తే పాడి పంటలు అభివృద్ధి చెందుతాయని, అన్నపానాలకు లోటు ఉండదు. దీపాన్ని ఉత్తర దిశ వైపు వెలిగిస్తే ధనప్రాప్తి కలుగుతుంది. తూర్పు దిశ వైపు వెలిగిస్తే కీర్తి, ప్రతిష్ట పెరుగుతాయి. దీపారాధన సమయంలో పూజ గదిలో పెద్ద విగ్రహాలు పెట్టకూడదు, చిన్న విగ్రహాలు మాత్రమే ఉంచాలి. కొత్త వస్త్రం వేసి దానిపై బియ్యం ఉంచి పైకి తమలపాకును పెట్టి విగ్రహాన్ని దానిపై ఉంచి పూజ చేయడం శ్రేయస్కరం. దీపం నిత్యం వెలిగే చోట అన్ని శుభాలు వస్తాయి. లక్ష్మీ కటాక్షం ఆ ఇంటిపై నిలిచిపోతుంది. దీపారాధన చేయడం ద్వారా భక్తులకు భౌతిక, ఆధ్యాత్మిక శ్రేయస్సు లభిస్తుంది. మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.